Welcome to R K Army Fitness Club. చాలామందికి ఒక అపోహ ఉంది, రన్నింగ్ చేసేటప్పుడు అసలు యాక్చువల్గా కింద foot ఏదైతే మన పాదం ఉందో ఆ పాదం ఎలా వేయాలని చాలామంది అడుగుతున్నారు. దానికోసమే నేను వాళ్ళు అడుగుతున్నారు కాబట్టి, ఎప్పటి నుంచో అడుగుతున్నారు కాబట్టి ఒక వీడియో తీయాలని చెప్పేసి నేను ఆ వీడియో సిద్ధం చేసిన. అసలు రన్నింగ్ చేసేటప్పుడు టో మీద వేయాలన్నా, టో అంటే ఏంది? ఇది పాదానికి ఫ్రంట్ సైడ్ ఉండేదాన్ని టో అంటారు. హీల్ అంటే ఏంది? వెనకాల హీల్ మీద వేయాలన్నా, ఎట్లా వేయాలి ఏంది అనేది మాకు అర్థమవుతలేదన్నా, ఎలా వేయాలని చాలామంది అడుగుతున్నారు. సో నేను చెప్తా, ఎగ్జాంపుల్ పెట్టు. ఓకే, కనిపిస్తుందా? సో ఈ ఏరియా టో అంటారు, ఈ ఏరియా హీల్ అంటారు. సో ఇది టో, ఇది హీలింగ్. సో మనము అసలు యాక్చువల్గా హండ్రెడ్ మీటర్స్ రన్నర్ అయితేనేమో హండ్రెడ్ మీటర్స్ రన్నర్ అయితేనేమో ఈ టో మీద పరిగెడతారు, హండ్రెడ్ కానీ టూ హండ్రెడ్ కానీ ఫోర్ హండ్రెడ్ మీటర్స్ కానీ. Middle and long distance runner అయితే ఏమవుతుంది, టో మీద కాకుండా హీల్ మీద కాకుండా మిడిల్ foot మీద, అంటే మిడిల్ ఏదైతే ఉందో సో యాక్చువల్గా foot వేయడమే ఏం చేస్తాడు, సో ఇట్లా వేసేస్తాడు. రన్నింగ్ చేసేటప్పుడు ఏం చేస్తాడు, సో ఇట్లా వేసేస్తాడు. రన్నింగ్ చేసేటప్పుడు ఇట్లా వేసేస్తాడు. సో మీరు అర్థం చేసుకోవాలి. సో వాడు రన్నింగ్ చేసేటప్పుడు అసలు యాక్చువల్గా ఫర్ ఎగ్జాంపుల్ ఒక రన్నర్ ఉన్నాడు, ఒక లాంగ్ డిస్టెన్స్ రన్నర్ ఉన్నాడు. సో అప్పుడు రన్నింగ్ చేసేటప్పుడు ఏం చేస్తాడు, ఎగ్జాంపుల్ సో ఎగ్జాంపుల్ చూడండి ఒకసారి, foot చూడండి, నార్మల్గా మిడిల్ foot చూస్తున్నారా, ఏమవుతుంది? సో మొత్తానికైతే పైకి లేదు. మిడిల్ foot మీద, మిడిల్ foot అంటే ఏంది, మిడిల్లో ఏదైతే మిడిల్ ఉంటుందో ఆ మిడిల్ మీద పడి ఫర్ ఎగ్జాంపుల్ ఇట్లా foot పడ్డ తర్వాత, ఇట్లా foot మొత్తం కంప్లీట్గా టోటల్ foot పడ్డ తర్వాత హీల్ మీద లేపకుండా వాడు ఏం చేస్తాడు, మిడిల్ foot మీద పడ్డ ఏమంటే టో మీద లేపుతాడు. ఇది మన లాంగ్ డిస్టెన్స్ రన్నర్. ఆర్మీకి కానీ ఎస్ ఎస్ఎస్సి జీడీ కానిస్టేబుల్ కానీ ప్రిపరేషన్ అయ్యేటోళ్ళు సో ఈ విధంగా చేస్తారు, ఈ విధంగా చేస్తారు. మీరు అది ఒకసారి స్కిప్ చేయి. సో ఓకే, స్కిప్ ఎందుకన్నా అంటే పక్కన వేరేటోళ్ళు వేరేటోళ్ళు సౌండ్ చేస్తారు, అందుకని స్కిప్ చేసి స్కిప్ చేయమని చెప్పిన. అయితే మనం మిడిల్ foot మీద మనం వేస్తాం అన్నట్టు, మధ్యలో ఏదైతే foot ఉందో మధ్యలో foot నుంచి మనము టో మీదకి వెళ్ళి తీసుకొని లెగ్ లేపుతాం. సో అది బాగా గుర్తుపెట్టుకోండి. చాలామంది దీని మీదనే పోవాలి, ఇట్లనే పోవాలని చెప్పి ఇట్లా రన్నింగ్ చేస్తుంటారు, ఇట్లా చేస్తుంటారు రన్నింగ్. చాలామంది ఇట్లా రన్నింగ్ చేస్తుంటారు. ఏం చేస్తారు, టో మీద టో చూపి ఒకసారి, ఈ టో లేపుకుంటూనే పరిగెడతారు. ఈ టో ఏదైతే ఉందో, ఈ టో ఏరియా ఏదైతే ఉందో ఈ టో మీదనే పరిగెడతారు. ఈ టో మీద పరిగెత్తడం వల్ల ఏమవుతుంది, కాఫ్ ఇంజురీ అవుతుంది. లాంగ్ డిస్టెన్స్ చేసేటప్పుడు కాఫ్ మొత్తం టైట్ అయిపోయి దాని మీద బాగా ఎఫెక్ట్ పడి కంప్లీట్గా ఈ కాఫ్ మజిల్ ఇంజురీ అయ్యే ఛాన్సెస్ చాలా ఉంటాయి. డెడ్ మజిల్ అయిపోతుంది మొత్తం కంప్లీట్గా, ఇది డెడ్ అయిపోతుంది మొత్తం. ఈ కాఫ్ ఏదైతే ఉందో ఈ కాఫ్ ఇంజురీ అయిపోతుంది కంప్లీట్గా, ఈ కాఫ్ ఇంజురీ అవుతుంది. ఈ కాఫ్ మీద కాకుండా ఎఫెక్ట్ పడకుండా మొత్తం కంప్లీట్గా లెగ్ మీద పడాలి, మనకు కంప్లీట్గా లెగ్ మీద పడాలి. అప్పుడు మనం మిడిల్ foot మీద రన్నింగ్ చేయాలి, మిడిల్ foot మీద రన్నింగ్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ నేను ముందు నుంచి వస్తే ఒకసారి చూడండి, కింద foot చూపించాలి. ఇప్పుడు చూడండి, చూస్తున్నారు కదా, ఇదే మూమెంట్ మీద ఉరికొస్తున్నా, ఇదే మూమెంట్ మీద ఉరికొస్తున్నా. ఒకసారి చూడండి, నేను టో మీద ఏం పరిగెత్తట్లే, టో మీద ఏం పరిగెత్తట్లే. చూడండి, సేమ్ ఇది, సేమ్ ఇది. ఇంకొకటి ఏంటంటే యాక్షన్ కూడా చాలామంది ఏం చేస్తున్నారు, రన్నింగ్ చేసేటప్పుడు యాక్షన్ ఏం చేస్తున్నారు చాలామంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇవి హ్యాండ్స్, ఈ హ్యాండ్స్ని ఏం చేస్తున్నారు కొంతమంది ఇట్లా ఇడిచిపెడుతున్నారు. ఇట్లా కాదు, ఇట్లా రన్నింగ్ చేస్తున్నారు, ఇట్లా కాదు. సో ఇట్లా రన్నింగ్ చేస్తున్నారు చాలామంది. ఇట్లా కాకుండా యాక్షన్ ఇగో ఈ విధంగా తీసుకురావాలి. ఇగో ఇది ఓకే, ఈ మూమెంట్ ఉండాలి. రన్నింగ్ చేసినప్పుడు యాక్షన్ ఈ మూమెంట్ ఉండాలి. ఎట్టో చూసుకున్నా కరెక్ట్గా ఇట్లా ఉండాలి ముందరికి. సో ఇది ఏదైతే ఉంటుందో, ఈ పిడికిలు ఏదైతే ఉంటుందో ఫ్రంట్ బ్యాక్, బ్యాక్ పోయినప్పుడు మన నడుములకు మించి వెనకాలకు పోవద్దు. వెనకాలకు పోతే మాత్రం టూ హండ్రెడ్ పర్సెంట్ మొత్తం కంప్లీట్గా నాశనం అయిపోతుంది. సో అప్పుడు రన్నింగ్ చేసినప్పుడు ఏం చేయాలా, యాక్షన్ ఇది ఉండాలి. చాలామంది ఏం చేస్తారు, చిన్ను ఈ గదవ ఏదైతే ఉంటుందో గదవ వరకు తీసుకొస్తారు, ఇట్లా ఇట్లా గుద్దుకున్నట్టు బాక్సింగ్ చేసినట్టు ఉంటుంది. సో ఇట్లా చేయొద్దు, ముందరికి. సో ఈ యాక్షన్ ఇట్లుండాలి. కొంతమంది ఏం చేస్తారు, రన్నింగ్ చేసేటప్పుడు ఇట్లా చేస్తారు, ఇట్లా. ఇది కాదు, సింపుల్గా సింపుల్కి ఇట్లా అంటే అయిపోతుంది, యాక్షన్కి ఇట్లా అంటే అయిపోతుంది. సింపుల్ యాక్షన్. ఈ యాక్షన్తోనే ఈజీగా మనం మూవ్ చేయొచ్చు. లాస్ట్ మూమెంట్లో మనం ఫినిషింగ్ చేసేటప్పుడు పవర్ఫుల్గా ఉండాలి, హ్యాండ్స్ పవర్ఫుల్గా గుంజుతుండాలి. ఎప్పుడైతే పుల్ చేస్తావో అప్పుడు కరెక్ట్ అవుతుంది. ఎప్పుడైనా మిడిల్ foot మీద పడి టో మీద ఎప్పుడైతే లేస్తుందో అప్పుడు నీకు ఫినిషింగ్ లెవెల్ అండ్ యాక్షన్ చాలా బాగుంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి నేను ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు ఒకసారి రన్నింగ్ చేసి చూపిస్తా. ఒకసారి అట్లా వెనకాల, ఓకేనా? చూడండి ఒకసారి. ఓకే, సో ఈ యాక్షన్ ఇట్లా మెయింటైన్ చేస్తే చాలా బాగుంటుంది. Foot వేసే విధానం నేను చూపించిన, రన్నింగ్ చేసేటప్పుడు రన్నింగ్ చేసే వాళ్ళు foot ఎలా వేయాలి అనే దాని గురించి నేను చూపించిన. త్రీ ఇయర్స్ బ్యాకే వీడియో చూపించిన, మళ్ళీ ఇప్పుడు త్రీ ఇయర్స్ తర్వాత ఇంకొక వీడియో వీడియో చేస్తున్నా మీ అందరి కోసం. వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. జై జవాన్, జై కిసాన్.